Okay, అన్నీ నార్మల్గానే ఉన్నాయి. 2 వీక్స్ తర్వాత కలవండి.
Okay madam, thank you.
Hello.
Hello, doctor Shyamala గారా?
అవును సార్.
నేను కమిషనర్ ఆఫీస్ నుంచి మాట్లాడుతున్నాను. రుధిర్ అనే వ్యక్తి మీ రెగ్యులర్ పేషెంటా?
Yes sir.
అతని గురించి కొంచెం మీతో మాట్లాడాలి. ఒకసారి స్టేషన్కి వస్తారా?
ఓకే, ఒక హాఫ్ అన్ అవర్లో వస్తాను సార్.
కొంచెం త్వరగా రండి.
Okay sir.
అర్థం కావట్లేదు కానీ ఈ మర్డర్స్లో మంచి మలుపులున్నాయిరా. అసలు నీ ప్లాన్ ఏంట్రా?
సార్, డాక్టర్ గారు వచ్చారు సార్.
ఓహో, వచ్చిందా? లోపల తీసుకునిరా.
Okay sir.
అలాగే ఒక చైర్ కూడా తీసుకుని పంపించు.
Okay sir.
Hi sir.
Hi. ఇతను గుర్తుపట్టగలరా?
సార్, ఇతను నా పేషెంట్. సార్, ఇతను పేషెంట్. ఇలా ట్రీట్ చేశారేంటి?
డాక్టర్, మా ట్రీట్మెంట్ మీ ట్రీట్మెంట్ లాగా కూల్గా ఉండదు, ఇలా హార్డ్గానే ఉంటుంది. ముందు కూర్చోండి. డాక్టర్, ఇతనికి ఎప్పటి నుంచి ట్రీట్మెంట్ చేస్తున్నారు?
5 ఇయర్స్ నుండి.
ఓకే, అతని మెంటల్ కండిషన్ ఏంటి?
సార్, తనకు నిద్రలో నడిచే అలవాటు ఉంది సార్.
ఓకే, అప్పుడు అతని ప్రవర్తన ఎలా ఉంటుంది?
నిద్రావన స్థితిలో ఎలా ఉంటుందో అలానే ఉంటుంది సార్. తన చుట్టూ ఏం జరుగుతుందో తెలియకపోవడం, తనేం చేస్తున్నాడో తెలుసుకోకపోవడం, ఇలా ఒక విచిత్రమైన స్థితి ఏర్పడుతుంది సార్.
అంటే ఇతను ఆ స్థితిలో ఏమేం చేయగలడు?
సార్, అలా నడుచుకుంటూ వెళ్ళి ఏదో ఒక చోట పడుకుంటాడు. మెలకువ రాగానే మామూలు స్థితికి వచ్చేస్తాడు. అంతే సార్.
మరి ఆ టైంలో ఎవరినైనా అటాక్ చేయడం లాంటివి జరుగుతాయా?
ఇంపాసిబుల్, ఛాన్సే లేదు.
మరి ఆ టైంలోనే ఇతను మర్డర్ చేశాడని ప్రత్యక్షంగా చూసిన అతని గర్ల్ ఫ్రెండే చెప్తుంది. దానికి మీరేమంటారు?
అలా జరిగే అవకాశం లేదు sir. Something is wrong sir. అలా జరుగుతుందని అనుకోవద్దు.
ఏ ఏసీపీ, ఏంటి మీటింగ్? ఎక్కడ వాడు?
కన్నాబాయ్, బీ కూల్.
ఎక్కడా నా కొడుకు? వాణ్ణి ఇక్కడే ముక్కలు ముక్కలుగా నరికి మా వాళ్ళకి అర్పణం చేస్తాను.
కన్నాబాయ్, టెన్షన్ పడకు, వాడు ఇక్కడే ఉన్నాడు.
ఎక్కడా?
వీడా?
ఎస్
రే, ఎవడ్రా నువ్వు? ఇదంతా చేసింది నువ్వా? మా వాళ్ళని ఎందుకు చంపావు?
భాయ్, నేనంతా ఎంక్వైరీ చేశాను. వాడికి మీ వాళ్ళని చంపేంత ఆవేశం కానీ చంపాల్సిన అవసరం కానీ ఏదీ లేదు.
మరి ఎవడ్రా చంపింది?
భాయ్, వాడికి ఏమీ తెలియదు. దీని వెనకాలేదో మాస్టర్ మైండ్ దాగుంది. వీడి బలహీనతను తన బలంగా మార్చుకుంటుంది.
రే, నువ్వు చెప్పేది వింటే నాకు పిచ్చెక్కుతుందిరా. అసలు వీడెవడు? వీడనుకున్న వాడెవడు? అసలేం జరుగుతుందిరా?
సార్, వాడెవడో వచ్చి ఇదంతా నేనే చేశానని గోల చేస్తున్నాడు సార్.
ఎవడ్రా వాడు?
అక్కడున్నాడు సార్.
నేనేరా
రేయ్, ఎవర్రా నువ్వు?
నువ్వు మాస్టర్?
మాస్టర్నేరా. వాడి ద్వారా ముగ్గురు లుచ్చగాళ్ళని చంపించింది నేనే. తరువాత చావబోయేది కూడా నువ్వే.
నువ్వింకా బ్రతికే ఉన్నావా?
కానిస్టేబుల్స్, వాడిని పట్టుకోండి.
నువ్వు చావకుండా నేనెలా చస్తానురా?
అరే
భాయ్, ఎలాగో దొరికారు కదా, పీస్ పీస్ చేసేద్దాం. కాస్త ఓపిక పట్టు. వీడి ద్వారా వాళ్ళని ఎలా చంపించావు?
అది చెప్పినా మీలాంటి మట్టి బుర్రలకి అర్థం కాదులే.
పర్లేదు, అర్థం చేసుకోవడానికి ట్రై చేస్తాం, చెప్పు.
హిప్నాటిజం. వాడు నేను ఇందులో వాడుకున్న పావు మాత్రమే. వాడికున్న బలహీనమైన అలవాటుని నా హిప్నాటిజం ద్వారా నాకు కావలసిన బలమైన ఆయుధంగా తయారు చేసుకొని మీ వాళ్ళందరినీ చంపించేశాను. అంతే తప్ప ఇందులో వాడికి ఎలాంటి ప్రమేయము లేదు. జరిగిన హత్యలన్నిటికీ కర్త, కర్మ, క్రియ అన్నీ నేనే, అన్నీ నేనే.
సార్, కండిషన్ చాలా సీరియస్, వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్ళాలి.
కానిస్టేబుల్స్, అంబులెన్స్కి ఫోన్ చేసి హాస్పిటల్కి తీసుకెళ్ళండి.
Okay sir.
రే, దొరికిన వాళ్ళని ఇలా వదిలేస్తున్నావేంట్రా?
భాయ్, వదలట్లేదు, వలలో వేస్తున్నాను. ఇక్కడేమైనా జరిగితే రిస్క్ అవుతుంది. ఈ రాత్రికి ఏదో ఒక టైంలో మీరు వెళ్ళి వాడిని క్లోజ్ చేసేయండి. వీడిని నేనే మీ దగ్గరికి తీసుకొస్తాను. అక్కడే కూల్గా ముగిచ్చేద్దాం. ఓకే?
రేయ్, ఆ రోజు జరిగిన చిన్న మిస్టేక్ ఇంతవరకు వచ్చింది. ఇక అలా జరగదు. తెల్లారేసరికి అంతా చల్లారిపోతుంది.
రేయ్, వాడిని తీసుకెళ్ళి డార్క్ సెల్లో పడేయండి. ఇప్పుడు ఎవరు ఎవరిని చంపుతారో చూద్దాం.
అరే పిచ్చి నా కొడకల్లారా, నన్ను బంధించినంత మాత్రాన వాడి మృత్యు ఆగుతుందనుకుంటున్నారా? వాడి కోసం యమపాశం బయలుదేరింది, వాడి బలి తప్పదు.
అన్నా.
రేయ్, ఈ జరుగుతున్నవన్నీ చూస్తుంటే కొడుకులు పెద్ద డ్రామానే ప్లే చేస్తున్నారా. మధ్యలో ఆ ఏసీపీ గాడు నన్ను పిచ్చోణ్ణి చేశాడ్రా.
అవునన్నా.
రేయ్, అందరూ వినండి, ఆ నా కొడుకులిద్దరూ నా చేతుల్లోనే చావాలి. రేయ్ మీరెళ్ళి హాస్పిటల్లో నా కుర్నా కొడుకుని తీసుకురండిరా, వెళ్ళండి.
అన్నా, అలాగే బాయ్. రేయ్ రండిరా.
పదండ్రా.
రే
నువ్వా? రారా నా కొడక, నీకోసమే చూస్తున్నా.
రేయ్, నీ కళ్ళు నన్ను గత 15 రోజులుగానే వెతుకుతున్నాయిరా. కానీ నా కళ్ళు నిన్ను నీ వాళ్ళని గత 15 సంవత్సరాలుగా వెతుకుతూనే ఉన్నాయిరా.
అంటే నువ్వు ఆ మాస్టర్ గాడి కొడుకువా?
కాదురా,
మరి ఎవడ్రా నువ్వు?
మీరు సాగించిన నాటి దాష్టికంలో అన్యాయంగా బలైపోయిన ఆ తల్లి కొడుకున్రా.
అంటే
రేయ్, పురాణ ఇతిహాసాల్లో రాక్షసులను అంతమొందించడానికి ఆ దేవుడే సంహారిగా అవతరించి అంతమొందించాడ్రా. ఈ కలియుగంలో నానాటికి పెరిగిపోతున్న నీలాంటి రాక్షసులను అంతమొందించడానికి నేనే సంహారిగా మారి మీ దుష్టద్వయాన్ని అంతమొందిస్తూ వచ్చాన్రా.
ఏ ఎవడ్రా బాయ్ చల్.
నీలాంటి ఎదవ నా కొడుకులకి యముణ్ణిరా. ఎవరు నువ్వు? పైకెళ్ళి నీ పాపాలను అడుగురా, నేనెవరో చెప్తుంది.
రేయ్, వాడి ప్రాణం తప్ప అన్నీ తీసేయండిరా. వాడి ప్రాణం నా చేతుల్లోనే పోవాలి.
అలా పారిపోను.
రేయ్, ఇప్పటి వరకు మీ చేతుల్లో బలైపోయిన నా తల్లి లాంటి అమాయకులందరికీ చావులతో నేను అర్పిస్తున్నా రక్తాంజలిరా ఇది.